మండలంలోని దామన భీమనపల్లిలో శుక్రవారం రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యులు పొనుగోటి అంజన్ రావు ఆకస్మిక పర్యటన చేశారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, అంగన్వాడీ సెంటర్లను సందర్శించారు. ఈ సందర్భంగా వారు విద్యార్థులకు పలు సూచనలు చేశారు. అలాగే జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల దామర భీమనపల్లిలో విద్యార్థులు చేసిన పలు సైన్స్ ప్రాజెక్టులను తిలకించారు.
మండలంలోని దామర భీమనపల్లిలో శుక్రవారం రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యులు పొనుగోటి అంజన్రావు ఆకస్మిక పర్యటన చేశారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, అంగన్వాడీ సెంటర్లను సందర్శించారు. ఈ సందర్భంగా వారు విద్యార్థులకు పలు సూచనలు చేశారు. అలాగే జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల దామర భీమనపల్లిలో విద్యార్థులు చేసిన పలు సైన్స్ ప్రాజెక్టులను తిలకించారు. ప్రాథమిక దశలో విద్యార్థులకు సైన్స్ పట్ల అవగాహన కల్పిస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం, ఉపాధ్యాయులు వై మంజులత, కొండా శ్రీనివాస్, మీనా, అమీనాలను అభినందించారు. విద్యార్థులు save water, Eno balloons experiment, Y X floating salt water, air pressure bottle experiment, how to make mini cooler తదితర ప్రాజెక్టులను విద్యార్థులు మోక్ష, సతీష్, చైతన్య, వర్షిత ప్రదర్శించారు. విద్యార్థుల ప్రతిభను గుర్తించి శ్రీ పొనుగోటి అంజన్ రావు, జిల్లా బాలల హక్కుల కమిషన్ చైర్మన్ సభ్యులు, జిల్లా సంక్షేమ శాఖ పీడీ కృష్ణవేణి, సిడిపిఓ సక్కుబాయ్ యశోద, మండల విద్యాధికారి బిట్టు సీను తదితరులు అభినందించారు. ప్రాథమిక పాఠశాల అయిన విద్యార్థులను సైన్స్ పట్ల అభిరుచి కలిగిస్తున్న ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులను అభినందించారు. అనంతరం మధ్యాహ్నం భోజనమును పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు.
ఇది దీంతో ఈ వాటర్ని ఈ వాటర్ ఈ గ్లాస్ నుంచి.
ఈ వాటర్ మనకి ఇందులో ఒక సంపులో కానీ దేంట్లో వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు అవి నిండి కింది పడిపోకుండా మిగతాలోకి మిగతా వాటిలోకి జస్ట్ ఎయిర్ ద్వారా చిన్న పైపులోంచి మూసి ఎయిర్ ద్వారా అల్లేయగానే ఇందులోంచి వాటర్ అందులోకి వెళ్ళిపోతాయి. దీని ద్వారా వాటర్ కింద పడకుండా వేరే బౌల్లో పడిపోతాయి కాబట్టి వాటర్ని ఈ విధంగా కూడా మనం సేవ్ చేయొచ్చు. అండ్ దీని దీనికి మనకు పవర్ అవసరం లేదు, బ్యాటరీస్ అవసరం లేదు, ఏది అవసరం లేదు, జస్ట్ ఎయిర్ అంతే. ఒక స్మాల్ పైపు, ఒక ఎయిర్ ఉంటే చాలు. దీని ద్వారా వాటర్ని సేవ్ చేయొచ్చు.
ఓకే, Very good. Water ఇప్పుడు మన బకెట్ కూడా ఒక బకెట్ నిండింది అనుకో, ఆ బకెట్లో ఉన్న నీళ్లు నిండినాక మొత్తం కింద డౌన్లో పడకుండా ఇంకో బకెట్ పెట్టి ఆ బకెట్ నుంచి నీళ్లు ఈ బకెట్లోకి పడేటట్టు చిన్న పైపు ద్వారా మనం పెట్టుకోవచ్చు అన్నమాట.
మార్చుకోవచ్చు. మనం మోయలేని సిచ్యువేషన్లో కూడా అవి.
అర్థమైందా? రైట్. ఎస్, సూపర్ కాన్సెప్ట్ వస్తుందా? చూడు చూడు దాన్ని చూడు, బ్యాటరీ తయారు చేసి చూడు, ఫోటో దిగు. అరే.